మంచి పసుపు అంటే అసలు ఎట్లా ఉంటుంది మ్యామ్ అది?
దానికంతటదే పెరిగిన పసుపులో మంచి హై మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
కుర్కుమిన్ అనే ఒకటి ఉంటది. హై లెవెల్‌లో కుర్కుమిన్.
హ్మ్.
ఆ కుర్కుమిన్‌ని మళ్ళీ సెపరేట్ చేసి హై కుర్కుమిన్ ఉన్నదైతే మీకు పదిహేను వేలు వరకు కూడా ఇవాళ కేజీ అమ్ముతున్నారు.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే పసుపు, మిరియాలు కలిసినాయో దాంట్లో ఉన్న కుర్కుమిన్ పసుపు, పచ్చిమిరపకాయ, కర్పూరం కలిపి దాంట్లో కొంచెం ఘీ వేసాం.
హ్మ్. హ్మ్.
నెయ్యి వేసి పేస్ట్ లాగా చేసి
హ్మ్. Welcome to iDream media. So జనరల్‌గా పసుపు, పసుపులో అనేక రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇది ఒక యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ఇలా చెప్తూ ఉంటారు. అంటే పసుపు వల్ల కలగని ఆరోగ్య లాభం అంటూ లేదని కూడా చెప్ చెప్తూ ఉంటారు. ఇది తగ్గించని జబ్బు కూడా లేదని చెప్తూ ఉంటారు. అయితే జనరల్‌గా పసుపుని ఎలా వాడుకోవాలి? ఎంత క్వాంటిటీ పసుపు తీసుకోవాలి? అసలు ప పసుపుని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఒరిజినల్ పసుపు అంటే ఎలా ఉంటుంది? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
అంటే పసుపు ఇప్పటిది కాదు, అంటే పురాతన కాలం నుంచి, వేదాల నుంచి ఉంది పసుపు. పసుపు లేనిదే అసలు మనం ఏ శుభకార్యం కూడా మొదలు పెట్టం. పెళ్ళిళ్ళకైతే పసుపు దంచడం ఇలా చెప్తాము. మనము గౌరీ పూజ పసుపుతోనే చేస్తాము. మనం గణేషుని కూడా పసుపుతోనే తయారు చేస్తాము. ఇట్లా పసుపు అన్నిటికీ. జనరల్గా కూడా పసుపు హెల్త్కి మంచిది అంటారు. ఒక మంచి పసుపు దొరకాలంటే ఈ మధ్యకాలంలో దొరకట్లేదు. మంచి పసుపు అంటే అసలు ఎట్లా ఉంటుంది మ్యామ్ అది?
మీరన్నారు పసుపు మనకి చాలా పవిత్రమైనది.
హ్మ్.
అలాగే శుభప్రదమైనది. మనం ఏది చేసినా ముందు పసుపుతో చేస్తాం. ఓ పండగ చేసినా, ఏది చేసినా పసుపు మనకు చాలా పవిత్రమైనది కూడా. ఎందుకు మన జీవితంలో ఇంత అంటే పసుపుకు ఒక కథ ఉంది. ఎందుకంటే మనం పసుపుని పసుపు కొమ్ములు అంటాం.
హ్మ్.
ఆ మొక్కల్ని ఏమంటామంటే పసుపు కొమ్ము అంటాం.
హ్మ్.
మిగతా మూలికలు ఉన్నాయి లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి. వేటిని కొమ్ము అని అనం.
హ్మ్.
ఒక్క పసుపునే పసుపు కొమ్ములు అంటారు. అసలు కొమ్ములు అనేవి మనకి ఎందుకు వచ్చినాయి?
హ్మ్. హ్మ్.
ఎందుకు వచ్చిందంటే దీనికి ఒక కథ ఉంది శివపురాణంలో.
హ్మ్.
ఆహ్, ఆహ్, త్రిపురాసులు అంటే త్రిసురులు అంటే ముగ్గురు ఆహ్, అసురులు రాక్షసులను చంపడానికి ఆయన చంపాల్సిన టైంలో ఆ చంపాల్సి వచ్చినప్పుడు ఆయన నందీశ్వరుడికి మూడు కొమ్ములు ఉంటాయని అంటారు.
రాక్షసులు. హ్మ్.
రెండు కొమ్ములు కాదు, ఆయనకి మూడు కొమ్ములు ఉంటాయి.
హ్మ్.
మూడో మధ్యలో ఉన్న కొమ్ము ఆహ్, పసుపు రంగులో ఉంటది కాబట్టి దాన్ని పసుపు కొమ్ము అని అంటారు.
అవునా?
అయితే ఆ మూడు కొమ్ములు ఆ ముగ్గురు రాక్షసుల్ని చంపాలి అని అంటే విడివిడిగా చంపడం అనేది సాధ్యం కాని పని.
హ్మ్. హుహు.
చంపలేరు ఎవరు. వాళ్ళు ముగ్గురు ఒకే లైన్‌లోకి అలైన్‌మెంట్ ఉంటేనే అప్పుడు మాత్రమే చంపగలుగుతారు.
హ్మ్.
సో ఆయన అప్పుడు నందీశ్వరుడికి ఆజ్ఞ ఇస్తాడనమాట. ఇచ్చినప్పుడు నందీశ్వరుడు ఆయన కొమ్ముతో ఏదైతే ఉందో ఆ కొమ్ముతో ఆయన ఆ ముగ్గురిని, అంటే ఆ త్రిపుర ఆ- ఆ రాక్షసులు కూడా, రాక్షసులు ఒక్కొక్క ఆ లేయర్లో ఉంటారన్నమాట. వాళ్ళు మూడు లోకాల్లో ఉన్నట్టు ఉంటారన్నమాట. సో ఆ ముగ్గురిని ఒకేసారి చంపడానికి, ఒకే లైన్లోకి తీసుకురావడానికి ఆ కొమ్ముతో ఇట్లా అంటే ముగ్గురిని అట్లా కూర్చుంటారు.
ఉమ్.
అప్పుడు అది సంహారం జరుగుతుంది, రాక్షసుని సంహరిస్తారు. అయితే ఇలా అయినప్పుడు ఈ పసుపు కొమ్ము విరిగి భూమి మీద పడ్డది.
ఉమ్. ఉమ్.
అయితే విరిగి పడితే అప్పుడు ఆ కొమ్ముని తీసుకురామని చెప్పి ఆ, శివుడు గణేషుని అంటే వినాయకుడిని పంపిస్తాడు. వినాయకుడు భూమి మీదకి వచ్చి వెతుకుతూ వెతికి ఆ కింద కొమ్ము పడి ఉంటే అది తీసుకుని వచ్చి మళ్ళీ నందీశ్వరుడికి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
అయితే ఎక్కడైతే ఆ పసుపు కొమ్ము పడిందో అక్కడ ఆ పసుపు అనేది అక్కడ ఆ కొమ్ము పడిన దగ్గర అది ఆ వేళ్ళు వచ్చి పసుపు వచ్చింది అని.
అబ్బో.
అయితే నన్ను శివుడు నందీశ్వరుడికి ఒక వరం ఇస్తాడు. నువ్వు ఎక్కడైతే నీ కొమ్ము విరిగి పడిందో నువ్వు బాధపడకు, నీ కొమ్ము ఎక్కడైతే విరిగి పడిందో అది చాలా పవిత్రమైనదిగా మొత్తం మానవాళికి అందరికీ కూడా ఉపయోగపడుతుంది అది అని చెప్పి చెప్తాడు అని ఒక పురాణంలో మనకు ఒక కథ ఉంది.
ఉమ్. ఉమ్.
పసుపు మనకు అందుకే చాలా పవిత్రమైంది. గణేషుడు కూడా మీరు చెప్పారు పసుపుతో చేస్తాము అని చెప్పేసి. ఆ, అందుకే పసుపు కొమ్ము అని అంటాం మనం. దేన్ని కూడా మనం మామూలుగా ఏదన్నా అంటాం, ఏమన్నా ముక్కలు అంటాం, వేర్లు అంటాము, అట్లా అలా కొమ్మలు అంటాం. కానీ పసుపును మాత్రం కొమ్ము అని అంటానికి ముఖ్య కారణం అది మాట. దానికి అంత పవిత్రమైన ఒక చరిత్ర ఉంది.
ఉమ్.
ఈ పసుపు కొమ్ము మామూలుగా ఇప్పుడు మనం ఆర్గానిక్ పసుపు చూస్తున్నాం, లేకపోతే చాలా పసుపులు చూస్తున్నాం. ఆ, హై కురిక్మిన్ ఉంది. హై కురిక్మిన్ ఉన్నదైతే మీకు చా- పదిహేను వేలు వరకు కూడా ఇవాళ కేజీ అమ్ముతున్నారు.
ఉమ్.
ఆ, ముఖ్యంగా ఈ పసుపు నుంచి మనకి దాంట్లో కావాల్సిన యాంటీబయాటిక్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేషన్ కానీ ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. దాంట్లో మాట అది కుర్కుమిన్ అనే ఒకటి ఉంటుంది, హై లెవెల్లో కుర్కుమిన్. ఆ కుర్కుమిన్ని మళ్ళీ సెపరేట్ చేసి మళ్ళీ దానికి మనకి మెడిసిన్ రూపంలో ఇవాళ క్యాన్సర్ కానీ అలా చాలా ఆ, అనారోగ్య సమస్యలకి మనకి మెడిసిన్ ఇస్తున్నారు. ఇవంతా కూడా ఫ్యాక్టరీకి వెళ్తుంది. ఇప్పుడు మన ఇండియాలో మనకి అత్యంత అంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్న పసుపు చూస్తే మనకి నార్త్ ఈస్ట్ ఎక్కువగా ఉంది.
ఉమ్.
అంటే హై మెడిసినల్ వాల్యూస్ ఉన్న పసుపు ఇండియాలో.
మ్మ్.
అంటే ఏంటి అంటే కొండల మీద పెరిగే పసుపు దానికి అంతటకు అదే మొలిసి పెరుగు పెరుగుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఎప్పటి నుంచో అవి ఉండుంటాయి, అవి తీస్తూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు అడవిలో కనుక మనం ఆముదాలు కూడా ఎట్లా తెస్తామో ఆ ఆముదాలు కూడా అంతే, వర్షం పడినప్పుడు అలా రాళ్ళని ఉన్నాయి పెరుగుతూ ఉంటాయి, అవి మనం సెలెక్ట్ చేసి తెస్తాం.
ఉమ్.
ఈ అడవిలో పెరిగేవి ఆ ఆ గిరిజనులు వాళ్ళ అది వాళ్ళు వెళ్ళి ఆ ఏ సీజన్లో ఏముంటే అవి కలెక్ట్ చేసుకుని అవి మనకి ఆ, సంతల్లో అమ్ముతూ ఉంటారు. గిరిజన సంతలు అని ఉంటాయి, పెద్ద పెద్ద సంతలు దొరుకుతాయి మీకు. శ్రీకాకుళం కానీ, లంబసింగ్ కానీ, పాడేరు సంత, అరకు సంత, అలాగే మనకి ఇక్కడ ఆదిలాబాద్ ఇటువైపు ఉన్నాయి.
ఉమ్.
అలాగే మనకి శ్రీశైలము నల్లమల అడవుల నుంచి కానీ, కేరళ అడవుల నుంచి కానీ ఇలా ఉన్నాయి.
ఆ పసుపు మనకి చాలా తక్కువ దొరుకుతుంది. అంటే ఇప్పుడు మాకు ఒక ఒక క్వింటాల్ కావాలి అంటే దొరకదు. ఎవరైనా కొనుక్కోవాలన్నా కూడా మనం సప్లై కూడా చేయలేం.
హ్మ్.
ఆ పసుపు దానికంతట అదే పెరిగిన పసుపులో మంచి హై మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
మనం ఎంతసేపు కుర్కుమిన్ కుర్కుమిన్ అని చెప్పేసేసి మనం మళ్ళీ దాన్ని థౌజండ్స్ ఆఫ్ రూపీల్లో మళ్ళీ ఆ కుర్కుమిన్ టాబ్లెట్స్ తీసుకుని వాడుతున్నాం.
హ్మ్. అవును. మళ్ళీ తెలీదు అది ఒరిజినలో కాదో.
ఆ!
హ్మ్.
పసుపు లేకుండా మనం వంట చెయ్యం.
హ్మ్.
ఏ వంట కూడా పసుపు లేకుండా చెయ్యం. పసుపు వేస్తాం అంతే.
హ్మ్.
ఆ పసుపు ఆ నూనెలో అంత వేస్తే గానీ మనకి క- రుచి అలాగే వాసన కాకుండా మనం రోజు ఇలాంటి పసుపు కూరల్లో కనుక మనం వాడితే మనకి మెడిసినల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, మనకి బాడీలో ఏమైనా ఇన్ఫ్లమేషన్ ఉంది, మనకి తెలియకుండానే లోపల జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది. ఇప్పుడు తొందరగా ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది.
హ్మ్.
ఊరికే సీజన్ మారగానే జలుబు చేయడం, తుమ్ములు రాయడం, తుమ్ములు రావడం, తల పట్టేసినట్టు ఉండడం, ఇవన్నీ శ్వాసకు సంబంధించిన సమస్యలు, ఆస్తమా కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్, అలర్జీస్ ఇలాంటివి రాకుండా ఉంటాయి. ఈ పసుపు వల్ల ఏంటంటే నీకు ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది మీకు.
హ్మ్.
ఎంత హై లెవెల్లో ఉంటుంది అని అంటే మీరేమి దాన్ని ఇప్పుడు మనం ఈ కరోనా టైంలో ఆ పాండమిక్ సిచ్యువేషన్లో అందరూ పసుపు కషాయాలు బాగా తాగారు.
అవును.
ఇంకా పసుపు పసుపు ఏంటి ఇది తాగుతున్నారు తాగుతున్నారు తాగుతున్నారే కానీ దాంట్లో చెప్పినంతగా ఇప్పుడు పసుపులో ఏముంది అని అంటే చాలా చెప్పొచ్చు మనం.
హ్మ్.
కానీ అంది ఇప్పుడు మనకి ద- అందుబాటులో ఉన్న పసుపులో ఉన్నాయా?
హ్మ్.
లేవు కదా. ఎంత ఆర్గానిక్ అయినా కూడా అది పంట ఏదో ఒకటి వేసి పండించాల్సిందే కదా క్రాప్.
అవును. హ్మ్.
ఇంకోటి వాటిని ఉడకబెడతారు. ఉడకబెట్టి వాటిని మళ్ళీ ఆ, మంచిగా ఎండబెట్టి తర్వాత ఆ, మనకి పసుపు రూపంలో వస్తుంది జనరల్గా. ఇప్పుడు ఈ మన ఏదైతే ఉందో ఈ ఈ కొండ పసుపు అంటాం. అంటే కొండల మీద పెరిగింది కాబట్టి కొండ పసుపు అంటాం.
హ్మ్.
ఈ పసుపు ఉడకబెట్టడం అలాంటిది ఉండదు.
హ్మ్.
న్యాచురల్గా దాన్ని డ్రై చేసేసి వాళ్ళు మనకి పూర్వంలో రోకళ్ళు ఉండేవి కదండి, రోకళ్ళు ఉంటాయి కదా, దంచుతారు.
హ్మ్. హ్మ్.
అలా రోకళ్ళు తర్వాత ఇది దంచే ఏదైతే ఆ దంచేది ఉంటుంది కదా, ఆ రోలు, ఆ రోలు కూడా వీళ్ళు ఒక చెక్కతో తయారు చేస్తారు.
రోలు. హ్మ్.
అది ఆ చెక్కతో తయారు చేసి దాంట్లో మాత్రమే కొడతారు ఇది.
హ్మ్.
ఇలా దాంట్లో కొట్టడం వల్ల దీ ఈ పసుపులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ పోకుండా ఉంటాయి. అది చాలా ఇంపార్టెంట్.
ఓహ్!
మనం మిషన్కి పంపించేస్తాం, లేకపోతే ఇంట్లో అయినా ఏదైనా దంచేయడం అట్లా చేసేస్తూ ఉంటాం. అది ఆ, ఇందులో మళ్ళీ ఇంకోటి వేస్టేజ్ కూడా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువసేపు దంచరు.
హ్మ్.
ఎక్కువసేపు దంచితే మెత్తగా అయిపోతుంది మొత్తం. ఇప్పుడు ఓ రెండు కేజీలు వేసామనుకోండి, మనకు రెండు కేజీలు పసుపు వచ్చేస్తుంది, కొంచెం తక్కువగా పావు కేజీ తక్కువగా.
హ్మ్.
కానీ ఈ పసుపు ఆ దంచేటప్పుడు కూడా ఎక్కువ సార్లు దాన్ని కొట్టకూడదు.
దానికి వాళ్ళకొక ఉంటదన్నమాట. ఒక పద్ధతి ఉంటదన్నమాట. అంటే అది ఇంకా ముక్క ముక్కలు ఉండగానే తీసేస్తారు దాన్ని. తీసి దాన్ని జల్లెడ పెట్టి ఏదైతే వచ్చిందో అదే తీస్తారు. ఎక్కువ సార్లు కనుక కొట్టారనుకోండి, దానికి దానిలో ఉన్నవి చాలా వాల్యూస్ తగ్గుతాయి అనేది వాళ్ళు ఆ ముక్కలు తీసి వాళ్ళు వేరే దానికి వాడతారు కానీ మళ్ళీ అది వేసి కొట్టడం జరగదన్నమాట. సో అలా ఒక పద్ధతిలో దాన్ని చేసి మళ్ళీ దాన్ని వస్త్రగాళికం పడతారు. అంటే జల్లెడలాగా మనం జల్లె జల్లించరన్నమాట. వస్త్రం పెట్టి దాంట్లో జల్లెడ జల్లిస్తారన్నమాట. సో అలా అంత అది ఇదంతా కూడా మనం ఈ ఒక పద్ధతిలో చేయిపిస్తాం. ఇది ఇది చాలా ట్రెడిషనల్, ఇది చాలా ట్రెడిషనల్. ఇంకోటి గిరిజన సంప్రదాయంలో వాళ్ళకి ఆ రోజు ఒక పూజ ఉంటుంది. పసుపు ఆ పసుపు తెచ్చినప్పుడు ఇదంతా తయారు చేసేటప్పుడు ఒక పూజ, దానికి ఒక పాటలు. ఎప్పుడైనా వీలైతే నేను మిమ్మల్ని తీసుకెళ్తాను నేను, చాలా బాగుంటుంది.
తప్పకుండా.
ఆ రోజు ఒక చిన్న ఒక పండగలాగా అంత చేసి అది తయారు చేస్తారన్నమాట. అంటే వాళ్ళు తయారు చేసేటప్పుడు కూడా అంటే మేము అదే చెప్తాం, అమ్మా ఇది వాళ్ళు ఒక పవిత్రమైనదిగా మనం ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళకి ఇచ్చేది మనకి మందులాగా పనిచేయాలి. రోజు కూరల్లో మనం తినే ఆహారమే మనం ఔషధం అని అంటున్నారు కదా, అందులో ఉన్నాయన్నీ ఔషధాలే అని మనం వేసుకునే పసుపు, జీలకర్ర, వాము, లేకపోతే మిరియాలు, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు తాలింపు వేస్తాం కదా, ఇవన్నిలో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి. కాబట్టి మనం తాలింపు వేస్తాం. తాలింపు వేసినప్పుడు ఎక్కువ వేపించకుండా వెంటనే మనం తాలింపు పెట్టుకుంటాం. సో ఈ ఔషధ గుణాలు ఉన్న పసుపు ఇప్పుడు ఎక్కడ ఉంది? నాకు తెలిసైతే నాకైతే నేను చాలా చేశాను, నాకే దొరకలేదు. ఎందుకంటే మేము చాలా ట్రీట్మెంట్స్లో, థెరపీస్లో పసుపు వాడతాం. ఈ పసుపు వాడాల్సి వచ్చినప్పుడు ఈ సివియర్ మైగ్రేన్ అండ్ సైనసైటిస్ ఉన్నప్పుడు మేము పసుపుతో ధూమపానం అని చెప్పి చేస్తాం అన్నమాట. వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, చాలామందికి వాసన తెలియనప్పుడు చేసినప్పుడు ఈ పసుపు కోసం నాకు చాలా కష్టమయ్యేది. సో అప్పుడు ఎందుకో ఈ పసుపుని మనం ముందుకి తీసుకురాకూడదు అని చెప్పి అక్కడ వెళ్ళి వాళ్ళది సెలెక్ట్ చేసుకుని ఒక విమెన్ అనమాట, ఇదంతా విమెన్ గ్రూప్ ఇదే, అక్కడ గిరిజనులు వాళ్ళ గ్రూప్స్ వాళ్ళతో మాట్లాడి ఇది అంతా మీరు ఇవ్వాలి అని చెప్పి మనం అంటే ఒకటే ఏరియాలో నుంచి తీసుకోవట్లే, మనకి కేరళ నుంచి కూడా వస్తుంది మనకి. సో అలా తయారు చేస్తున్నామన్నమాట. ఈ పసుపు కాంబినేషన్ మనం రోజు ఈ పసుపు అంటే ఒక కేజీ పసుపు ఒక ఫ్యామిలీకి వచ్చేస్తుంది ఒక సంవత్సరానికి. మనకి ఎంత వేసుకుంటాం, చిటికెడు వేసుకుంటాం, గరిటెలు గరిటెలు వేయాల్సిన అవసరం లేదు ఈ పసుపు. మీరు రోజు ప్రొద్దున్నే ఒక లీటర్ నీళ్ళల్లో, కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఒక రెండు లీటర్ నీళ్ళు అయితే ఒక రెండు చిటికెలు వేయండి ఇట్లా, అంతే, రెండు సార్లు రెండు టూ పించెస్ వేసి దానికి కాంబినేషన్గా ఒక్క చిటికెడు మిరియాల పొడి వేయాలి. ఎప్పుడైతే పసుపు మిరియాలు కలిసినాయో దాంట్లో ఉన్న curcumin అంతా నీ బాడీకి వెళ్ళిపోతుంది.
ఒట్టి పసుపు కన్నా.
హ్మ్.
అందుకే పసుపుతో పాటుకు ఒక్క చిటికెడు, ఒక్క పించ్ మాట అట్లా మిరియాల పొడి వేయాలి.
హ్మ్.
అంత అల్లం తురుము, కొంచెం అల్లం తురుము ఆహ్, వాటర్‌లో వేసేసి అది కలిపి పొద్దున్నే మాట.
హ్మ్. హ్మ్.
That is the best drink.
హ్మ్. హ్మ్.
Morning drink అది. మీరు కావాలంటే హాఫ్ ఆహ్, నిమ్మకాయ కూడా దాంట్లో పిండుకోవచ్చు.
ఓకే.
ఒక లీటర్‌కి హాఫ్ అంటే అరచెక్క నిమ్మకాయ సరిపోతుంది.
హుహు. హ్మ్.
ఆహ్, లేదు ఆహ్, నిమ్మకాయ కాకపోతే ఇప్పుడు సీజన్ ఉసిరికాయ ఉంటుంది. ఉసిరికాయ రసం కూడా కలుపుకోవచ్చు. So, this is the best మాట. మీ స్కిన్ గ్లో గానీ, మీ హెయిర్‌లో గ్లో, హెయిర్ కూడా చాలా గ్లో ఉన్నప్పుడు హెయిర్ ఉండటం కాదు, అది గ్లోగా హెల్తీగా ఉండాలి.
హ్మ్. అవును.
అలాగే మన స్కిన్ కూడా హెల్తీగా ఉండాలి. ఏ ఏజ్ వచ్చినా కూడా ఏజ్‌ని బట్టి రింకిల్స్ వస్తాయి. ఆ ఏజ్ తెలిసినా కూడా స్కిన్ హెల్తీగా ఉండాలి. స్కిన్నే కాదు, ఆ లోపల ఉన్న ఇన్‌ఫ్లమేషన్ బాగా తగ్గుతుంది. ఆహ్, చాలామందికి పొద్దున్న లేవగానే కఫం ఉంటుందన్నమాట.
హ్మ్.
తెలుస్తా ఉంటుందన్నమాట. నాకు బాగా కఫం ఉందండి అని అంటారు.
హ్మ్.
అది పోతుంది. వెయిట్ ఆహ్, ఎక్సెస్ వెయిట్ తగ్గుతుంది. ఎక్సెస్ ఫ్యాట్ తగ్గుతుంది. యాహ్! ఇది తాగడం వల్ల. రోజంతా కూడా యాక్టివ్‌గా ఉంటారు అందరూ కూడా. కాబట్టి this is the best drink morning. ఆహ్, ఇంకా దీనికి మించింది లేదు అని.
హ్మ్.
ఇప్పుడు సీ బక్థార్న్ అని చెప్పేసి మీరు వినే ఉంటారు.
హ్మ్.
ఆహ్, హిమాలయంలో ఒక అది ఫ్రూట్ దొరుకుతది, ఆరెంజ్ ఫ్రూట్.
హ్మ్.
సో, ఆహ్, అది, అది ఎంత అది అది తాగితే ఎంత రిజల్ట్ ఉందో, మనకిప్పుడు మన ఏదైతే Aruna Yoga ఆహ్, కొండ పసుపు ఉందో, ఈ పసుపు ఈ కాంబినేషన్‌లో కొంచెం మిరియాల పొడి, ఆహ్, కొద్దిగా అల్లం తురుము, కొంచెము ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండితే సేమ్.
హ్మ్. కొండ పసుపు. హ్మ్. హ్మ్. అంటే ఎట్లా ఇస్తారు మ్యామ్? పసుపు అంటే మీరు ఎట్- అంటే నేను జనరల్‌గా నేను అక్కడ వచ్చినప్పుడు చూసాను. ఇప్పుడు వాళ్ళు కాన్స్టిపేషన్ ఇష్యూ ఉంది, ఆహ్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉంది అన్నప్పుడు వాళ్ళకి పసుపులో ఏదో కలిపి మీరు వాళ్ళకి మెడిసిన్ లాగా ఒక ప్యాక్ లాగా ఇచ్చారు. అంటే డిఫరెంట్ ప్రాబ్లమ్స్‌కి డిఫరెంట్ వే ఆహ్, హెర్బల్స్ యాడ్ చేసి ఇస్తారా పసుపుని? ఎలా ఇస్తారు మీరు?
అవును. ఇప్పుడు చెప్పాను కదా!
హ్మ్.
పసుపు, మిరియాలు అనేది ఒక కాంబినేషన్.
హ్మ్. హ్మ్.
ఆహ్, మీరు పాలల్లో కూడా తాగొచ్చు.
హ్మ్.
మీకు బాగా ఆహ్, జలుబు చేసింది, లేకపోతే ఇప్పుడు చాలా చల్లగా ఉంది.
హ్మ్.
ఎంత చల్లగా ఉన్నప్పుడు ఒక గ్లాస్ మిల్క్‌లో ఈవినింగ్ ఆ టైంలో ఒక చ- కొంచెం చిటికెడు పసుపు, ఒక చిటికెడు మిరియాల పొడి వేసి వేడి వేడి పాలల్లో మీరు కొంచెం మరగనివ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా వేడి పాలల్లో డైరెక్ట్‌గా కూడా కలుపుకొని తాగొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా తాగడం వల్ల మనకి ఆ బాడీలో హీట్ అనేది మనకొస్తుంది.
హ్మ్.
బాడీలో హీట్ రావడమే కాకుండా మనకి బ్రీతింగ్ ఇష్యూస్ లేకుండా ఉంటుంది.
ఓకే. అంటే పసుపుని నార్మల్‌గా ఇవ్వరు మీరు.
కోల్డ్ ఆ కాంబినేషన్‌గా ఇస్తాం.
డిఫరెంట్ కాంబినేషన్స్ ఇస్తారు. అంటే వాళ్ళు ఇంటికెళ్ళి వాడుకునే విధంగా దాన్ని తయారు చేసి ఇస్తారా?
కాంబినేషన్ ఎవరికైనా తయారు చేసిస్తాం. అంటే ఏంటి, వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు పసుపుని మనం చాలా రకాలుగా వాడొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పసుపు ఆహ్, పసుపుతో పాటుగా ఆహ్, మనం కర్పూరం కలిపామనుకోండి, పచ్చ కర్పూరం కలిపాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పసుపు, పచ్చ పరక కర్పూరం కలిపి దాంట్లో కొంచెం ఘీ వేసాం.
హ్మ్.
నెయ్యి వేసి పేస్ట్ లాగా చేసి ఆహ్, అది మంచిగా ఒక హ్మ్, ఆహ్, కాటన్ క్లాత్‌కి అప్లై చేసి దాన్ని ఇట్లా ఒత్తిలాగా చేసి దాన్ని వెలిగిచ్చి మనం దాన్ని ఆ వాసన పీల్చమంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు అది ఇన్ఫెక్షన్ నీ లంగ్స్‌లో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గిస్తదది.
హ్మ్.
ఈ అన్నీ బ్లాక్ అయిపోయినయన్నీ కూడా ఓపెన్ అయిపోతాయి.
హ్మ్.
ఆహ్, సో, మనం ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇదే వాడతామట.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఈ పసుపు గురించి ఎందుకు చెప్తానంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం ఏది చెప్తే అది జరుగుతది కాబట్టి.
హ్మ్.
అందుకే రెగ్యులర్‌గా వంటలోనే వాడుకోకుండా ఏమైనా ఇలాంటి సమస్యలొచ్చినప్పుడు కూడా ఈ కాంబినేషన్‌లో ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఎవరికైనా ఆహ్, కొంతమందికి ఆహ్, ఆహ్, చంటి పిల్లలకు కూడా ఆహ్, బాగా జలుబు చేసేసింది అని అన్నప్పుడు వాళ్ళకి ఏమి మెడిసిన్ అసలు ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత పసుపు, ఇంత పసుపు తీసుకొని కొంచెం దాన్ని ముద్దలాగా చేసి దాన్ని కొంచెం ఈ మాడంటాం కదా!
హ్మ్.
పిల్లలకి మాడు మీద ఇలా పెట్టేసేసి వాళ్ళు పడుకున్నప్పుడు అలా పెట్టేస్తే ఓ అరగంటో, గంటో వాళ్ళు నిద్రపోయినంత వరకు చాలు.
హ్మ్.
చంటి పిల్లలు అంటే డేస్ బేబీస్ కూడా వాళ్ళకి జలుబు తగ్గిపోతది.
హ్మ్. యెస్.
అంత బాగా పనిచేస్తది పసుపు.
హ్మ్.
ఆహ్, అలాగే మనము లోపలికి పసుపు పాలు, పసుపు మిరియాలు పాలు, లేకపోతే పసుపు మిరియాలు నీళ్ళు, అలాగే వాము, ఆహ్, సోంపు, తర్వాత జీలకర్ర, తర్వాత వాము, అలాగే దాని కాంబినేషన్‌లో పసుపు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కలిపించినప్పుడు కూడా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి.
హ్మ్.
ఆహ్, తర్వాత పసుపు ఆహ్, మనం ఉప్పు ఉంటుంది కదా!
హ్మ్.
కళ్ళుప్పు.
హ్మ్.
ఆ పెద్ద ఉప్పులో మన ఈ పసుపేసి కొంచెం ఒక స్పూన్ ఆ ఉప్పులో కలిపేసేసి ఆహ్, దాన్ని కొంచెం వేడి చేసి ఆ పసుపుని కొంచెం ఒట్టి బాండి మీద పెట్టి వేడయ్యాక ఇది వేసి కొంచెం వేడయిన తర్వాత ఓ బట్టలో మూటగట్టి మనం ఎక్కడైనా నొప్పులుంటే మోకాళ్ళ నొప్పులు గానీ, లేకపోతే ఎక్కడో నొప్పులుంటే మెడ నొప్పి గానీ, నడుము నొప్పి, భుజం నొప్పి, పాదాల నొప్పులు, ఎవరైనా పడిపోతారు, లేకపోతే ఏమైనా దెబ్బలు త- అట్లాంటప్పుడు ఊరికే కాపడంలాగా గనక పెడితే చాలా బాగా పనిచేస్తది.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, నొప్పులు బాగా తగ్గుతాయి. ఆహ్, వాపు తగ్గిపోతదన్నమాట.
ఓకే.
అలాగే ఇదే పసుపుని మనము కొంచెం ఆహ్, వేపాకు ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ! వేప ఆహ్, కొంచెం చేసేసి వేపాకులు కొన్ని తీసుకొని ఈ పసుపు వేసేసి దాన్ని మెత్తగా చేసేసి చిన్న చిన్న బాల్స్, ఇంతింత బాల్స్, ఒక చిన్న గోళీలుంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అంతంత బాల్స్ లాగా చేసుకొని మంచిగా ఎండబెట్టుకొని పొద్దున్నే ఆహ్, ఎవరికిది యాక్నే ఉన్న వాళ్ళకి, లేకపోతే పింపుల్స్ అవి బాగా వచ్చే వాళ్ళకి, ఆహ్, తర్వాత ఆహ్, డైజెషన్ సరిగ్గా అవ్వట్లేదు, మా మాకు మోషన్ అవ్వట్లేదు, లేకపోతే ఆహ్, యాక్టివ్‌గా లేము, చాలా డల్‌గా ఉంటున్నాము.
హ్మ్. హ్మ్.
పిల్లలు కానించి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఆహ్, పొద్దున్నే అది క్లెన్స్ అవుతదన్నమాట బాడీ అంతా. ఆ ఒక్కటి కొంచెం నో వేసుకొని నీళ్ళు తాగేస్తే అద్భుతంగా పనిచేస్తదన్నమాట. తొందరగా అంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతది. చిన్న చిన్న వాటికి జలుబు లేకపోతే జ్వరాలు ఇలా రాకుండా ఉంటాయి. అంటే పసుపుతో అసలు మనం ఒక పెద్ద ఒక పుస్తకం రాసేయొచ్చన్నమాట.
యెస్. చక్కగా చెప్పారు మ్యామ్. పసుపు ఆరోగ్య లాభాలను కలిగిస్తది. పసుపు మనకి అనారోగ్య సమస్యలను తగ్గిస్తది. మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి. అయితే పసుపు అంటే పసుపు కాదు, అది కొండ పసుపు. దానంతట అదే పండిన పసుపు. ఆ పసుపు మీ దగ్గర ఉంటుంది. అది మీరు కేవలం మెడిసిన్ కోసమే తా తెచ్చుకున్న పసుపు కాంబినేషన్ అనమాట. ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం అంటే దాన్ని హర్బ్స్తో కలిపి మీరు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఏదైనా ఇష్యూ ఉంది, సో యాసిడిటీ ఉంది, కాన్స్టిపేషన్ ఉంది, పీసీఓడి ఉంది, స్కిన్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా తగ్గని జబ్బులు ఉన్నాయి, క్యాన్సర్ ఉంది, ఇలా ఏమున్నా కానీ ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. దీన్ని ఎలా వాడుకోవాలి? అంతేకాదు మీరు మీ దగ్గర ఆముదం కూడా చాలా ప్రశస్త్యమైనది. అయితే అది అందరూ ఆముదం అనుకుంటారు, ఓన్లీ ఆముదం కాదు, డిఫరెంట్ హర్బ్స్ ఉంటాయి దాంట్లో. ఎవరికి ఏం ప్రాబ్లం ఉంటుంది, దాన్ని ఎట్లా ట్రీట్ చేసుకోవాలనే దాన్ని బట్టి ఆముదం ప్రిపరేషను దాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫాలో అవ్వాలని కోరుకుందాం. అక్కడే మీ వాళ్ళు చాలా మిస్కన్సెప్షన్ అవుతుంది. ఎట్లా అంటే ఆముదం అంటే అన్ని ఆముదం ఒకటేనని అందరూ బయట కూడా కొని వాడుతూ ఉంటారు, రిజల్ట్ రాదని మళ్ళీ మీ వీడియోస్లోనే కామెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ ఇది Aruna Yoga ఆముదము. ఇక్కడ ఈ నంబర్లో సంప్రదిస్తే మాత్రమే ఇది ఖచ్చితమైన ఆముదం అనేది దొరుకుతుంది. మళ్ళీ ఒక మంచి ఎపిసోడ్ చేద్దాం దాని గురించి కూడా. ఈ కాంబినేషన్ ఆముదము పసుపు కాంబినేషన్తో డిఫరెంట్ ప్యాక్స్ కూడా, అంటే సెంటర్ Aruna Yoga సెంటర్లో అలాంటి ప్యాక్స్ వేస్తారు, వాళ్ళకి హీలింగ్ చేస్తారు, ఇవంతా జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి మొండి జబ్బులు, తగ్గని జబ్బులు, స్కిన్ ఇష్యూస్, సోరియాసిస్ లాంటి పెద్ద పెద్ద ఇష్యూస్ ఇలాంటి ఏమున్నా ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.